ఏపీలో ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన 21 మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే అధికార టీడీపీలో పసుపు కండువా కప్పుకున్నారు. రెండు విడతలుగా వైసీపీకి చెందిన ఎమ్మెల్యేలు వలసపెట్టి సైకిలెక్కారు. జంపింగ్ ఎమ్మెల్యేల్లో నలుగురికి చంద్రబాబు కేబినెట్లో చోటు కూడా దక్కిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో తాజాగా మరో వార్త ఏపీ పాలిటిక్స్లో పెద్ద సంచలనంగా మారింది. నలుగురు జంపింగ్ ఎమ్మెల్యేలకు మంత్రి పదవి ఇచ్చి చంద్రబాబు గౌరవించడంతో ఫ్యాన్ పార్టీకి చెందిన మరికొందరు ఎమ్మెల్యేలు టీడీపీ తీర్థం పుచ్చుకునేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు ఏపీ పొలిటికల్ కారిడార్లో వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మేరకు టీడీపీ అధినాయకత్వంతో చర్చలు జరుపుతున్నారని, టీడీపీలో చేరేందుకు లైన్ క్లియర్ చేసుకుంటున్నారని టాక్. ఇప్పటి వరకు కావాలనే చంద్రబాబు వలసల పర్వానికి బ్రేక్ వేశారని, ఇప్పుడు దానికి తెర తీశారని ప్రచారం జరుగుతోంది. దీంతో మూడో ఫేజ్లో దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు టీడీపీతో టచ్లో ఉన్నారని, రేపో మాపో టీడీపీ గూటికి చేరడం ఖాయమని వార్తలు ట్రేడింగ్గా మారాయి. ఈ నేపథ్యంలో jagan అండ్ కోలో టెన్షన్ మొదలైందని వినికిడి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.